హాయ్ స్టూడెంట్స్, మనకు ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ వాళ్ళు మనకు B.Sc. Fisheries కోసము నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అన్నమాట. ఈ ప్రాసెస్ అనేది సెవెంటీన్త్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది, సిక్స్త్ ఆగస్ట్ వరకు ఉంటుందన్నమాట ఈ ప్రాసెస్. లేట్ ఫీజుతో మీరు అప్లై చేసుకోగలిగితే థర్టీన్త్ ఆగస్ట్ వరకు కూడా ఈ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో మనము అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటి, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఏంటి, కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి, వాటన్నిటి గురించి డిస్కస్ చేస్తాము. సో మోస్ట్లీ బైపీసీ Counselling సంబంధించినటువంటి అనౌన్స్మెంట్స్ అన్ని కూడా మన యూట్యూబ్ ఛానల్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటామండి. కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ మనకి ఇక్కడ registration for the admission into the bachelor of so first మనకి ఇక్కడ registration for the admission into the bachelor of fishery sciences ఈ లింక్ని మనము క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ డిస్క్రిప్షన్లో ఈ లింక్ని క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మనకు ఫస్ట్ వన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని మీరు ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. మీరు అక్కడ క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ హోమ్ పేజ్లో మీరు ఇక్కడ A P EAPCET hall ticket number enter చేయాలి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే మీరు ఇక్కడ సబ్మిట్ అనేటువంటి బటన్ని క్లిక్ చేయాలి. ఈ బటన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మీరు మీకు ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ పేజ్లో మీరు నేమ్ ఆఫ్ the applicant, మీ యొక్క పేరు, తర్వాత date of birth, Aadhaar number, father name, mother name, gender, తర్వాత అడ్రస్, ఈమెయిల్ ఐడి, వర్కింగ్లో ఉండేటువంటి ఈమెయిల్ ఐడిని ఇవ్వండి. తర్వాత మీ యొక్క community, social status, caste certificate, అంటే మీరు సచివాలయంలో తీసుకున్నట్లయితే ఏపీ సేవ అనేసి, మీ సేవలో తీసుకుంటే మీ సేవలో అది క్లిక్ చేసి ఇక్కడ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఇంకొక ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో మీరు ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడానికి ఒక ఫైల్, ఒక ఆప్షన్ అనేది చూపిస్తుందండి. ఈ ఆప్షన్లో మీరు పీడిఎఫ్ ఫైల్ ఫామ్లో క్యాస్ట్ సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయాలి. ఒక్క ఫోటోగ్రాఫ్ తప్పించి మిగతా అన్నీ కూడా మీరు పీడిఎఫ్ ఫామ్లోనే ఎంటర్ చేయాలండి. మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఫోటోగ్రాఫ్ మాత్రం మీరు జేపీఎగ్ ఫార్మాట్లో ఎంటర్ చేయాల్సి వస్తుంది. వర్కింగ్లో ఉండేటువంటి మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు Counselling సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్న ఈ ఈమెయిల్ ఐడికి, వర్కింగ్లో ఉండేటువంటి ఈ మొబైల్ నెంబర్కి మీకు అన్నీ కూడా ఆన్లైన్లోనే నోటిఫికేషన్స్ అన్ని రావడం జరుగుతుంది. చాలా మంది స్టూడెంట్స్ ఇంతకుముందు వేరే నెంబర్స్ ఇచ్చి చాలా ఇబ్బంది పడ్డారండి. ఈ ఒక్క విషయాన్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ మీకు ఏమన్నా స్పెషల్ కేటగిరీస్ ఉన్నట్లయితే, అంటే ఆర్థోపెడికల్ డిసబిలిటీ కానీ, హియరింగ్ ఇంపైర్మెంట్ కానీ, విజువల్ ఇంపైర్మెంట్ కానీ ఉన్నట్లయితే మీరు దాన్ని మెన్షన్ చేయాలి. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫిజికల్లీ డిసేబుల్ క్యాండిడేట్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. మీకు ఏదైనా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఏదైనా సర్టిఫికేట్స్ ఉన్నా కానీ, క్యాప్ సర్టిఫికేట్ ఉన్నా కానీ, స్కౌట్స్ అండ్ గైడ్ ఈ సర్టిఫికేట్స్ ఉన్నా కానీ మీరు వీటిని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు పక్ష పక్కన ఆప్షన్ ఇక్కడ మీకు ఆ ఆప్షన్లో మీరు సర్టిఫికేట్స్ అనేవి పీడిఎఫ్ ఫార్మేట్లోనే అప్లోడ్ చేయాలండి. పీడిఎఫ్ ఫార్మేట్లో కూడా ఫైల్ యొక్క సైజు మీకు ఫైవ్ ఎంబీ కంటే మించకూడదు.
ఫైవ్ ఎంబీ కంటే మించకుండా మీరు చూసుకోవాలి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫిజికలీ డిసేబుల్డ్ సర్టిఫికేట్ నెంబర్ ఇచ్చిన వెంటనే మీకు ఇక్కడ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. వన్స్ మీరు ఆప్షన్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఆల్రెడీ మీరు ఇక్కడ ఎంసెట్ ఫిల్లింగ్ అప్పుడు మీరు ఎంటర్ చేసినటువంటి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ ఫిల్ అయ్యేసి మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయండి. తర్వాత మీరు ఇక్కడ ఎంసెట్ హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క ర్యాంకు, మార్క్స్ ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రీ అప్లోడెడ్ వస్తాయి. సో అగ్రికల్చర్ ఫ్యామిలీకి సంబంధించిన ఫార్మర్ కోటా కానీ మీకు ఉన్నట్లయితే మీరు ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఫార్మర్ కోటాకి సంబంధించినటువంటి వన్ అండ్ టూ అప్లికేషన్స్ ఇక్కడ అప్లోడ్ చేయడానికి వీలవుతుంది అనమాట. ఇక్కడ మీరు ఫార్మర్ కోటా అనే ఎస్ అని క్లిక్ చేసిన వెంటనే form one application, form two application మీరు ఇక్కడ అప్లోడ్ చేయడానికి ఉంటుంది. దాంతో పాటు పట్టా పాస్బుక్, ఒరిజినల్ పట్టా ఉంటుంది కదండి, దాని యొక్క పాస్బుక్ కూడా మీరు ఇక్కడ మీ సేవలో తీసుకొని ఇక్కడ పీడిఎఫ్ ఫార్మాట్ లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. వన్స్ మీరు అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇంకొక ఆప్షన్ వస్తుంది, do you want to make any changes or upload any document or corrections for the above information అనేసి వస్తుందండి. మీరు ఇక్కడ గ్రీవెన్స్ ఏమన్నా ఉంటే ఎస్ అనేసి, మీరు ఏమన్నా అప్లోడ్ చేయాలి అనుకుంటే ఎస్ అని ఇవ్వండి, లేకపోతే నో అని ఇచ్చారంటే ఫర్దర్గా ఏ మోడిఫికేషన్స్ చేయడానికి ఉండదు. సో వన్స్ మీరు అక్కడ అన్ని ఫిల్ చేసిన తర్వాత గ్రీవెన్సెస్ కూడా మీరు ఫిల్ చేశాక గ్రీవెన్సెస్కి మోస్ట్లీ ఎస్ అనేసి పెట్టుకోండి, ఎందుకంటే ఏమన్నా కరెక్షన్స్ ఉంటే మళ్ళీ మీరు చేసుకోవచ్చు. ఇక్కడ మనము సబ్మిట్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేయాలి. సబ్మిట్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే do you want to proceed అనేసి ఒక పాపప్ బటన్ వస్తుంది. అక్కడ ఓకే అని క్లిక్ చేయండి. మీరు ఓకే అని క్లిక్ చేశాక సో మీకు ఇక్కడ పేమెంట్ అనేది, పేమెంట్ గేట్వే అనేది ఓపెన్ అవుతుందండి. మామూలుగా మనకు ఫీ స్ట్రక్చర్ చూసినట్లయితే, సో B.Sc. ఫిషరీకి సంబంధించినటువంటి ఫీ స్ట్రక్చర్ మనం చూసినట్లయితే general and then B C category backward caste పీపుల్కి అయితే థౌసండ్ రూపీస్ అండి. ఎస్సీ ఎస్టీ ఫిజికలీ ఛాలెంజ్ పీపుల్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫీ పే చేయాలి. ఒకవేళ మీరు లేట్గా మీరు అప్లై చేసినట్లయితే, అంటే ఏడో తారీఖు నుంచి పదమూడో తారీఖు ఆగస్టు లోపల మీరు అప్లై చేయాలి అనుకున్నట్లయితే అప్పుడు మీకు జనరల్ బ్యాక్వర్డ్ కేటగిరీ పీపుల్కి రెండు వేల రూపాయలు, అదే ఎస్సీ ఎస్టీ ఫిజికలీ డిసేబుల్డ్ పీపుల్కి అయితే థౌసండ్ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. వన్స్ ఇక్కడ మీ క్యాష్ని బేస్ చేసుకునేసి మీకు ఆటోమేటిక్గా ఇక్కడ ఫీజు అనేది డిస్ప్లే అవుతుందండి. ఈ డిస్ప్లే ఫీ ఫీని మీరు డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ యూజ్ చేసి మీరు పే చేయొచ్చు. ఇక్కడ మీ మోడ్ ఆఫ్ పేమెంట్ని సెలెక్ట్ చేసుకుని పే అనే బటన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇంకొక పేజ్ అనేది డిస్ప్లే అవుతుంది, అక్కడ మీరు పే చేయాలన్నమాట. సో వన్స్ మీరు పేమెంట్ అనేది క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఇలాంటి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు మీ యొక్క బ్యాంకింగ్ని ఏదైతే చూస్ చేసుకుని ప్రొసీడ్ టు పే అని చెప్పేసి అక్కడ మీరు అమౌంట్ అనేది పే చేయాలి. పే చేసేసాక మీకు పేమెంట్ సక్సెస్ అనేటువంటి ఇలా ఒక డిస్ప్లే వస్తుంది. దాన్ని మీరు ప్రింట్ తీసుకోండి.
సో ఒకవేళ మీరు అక్కడ ప్రింట్ తీసుకోలేకపోయినట్లయితే మీరు ఈ పేజ్లోకి వచ్చేసి ప్రింట్ the payment receipt అనేసి క్లిక్ చేసిన వెంటనే మీకు పేమెంట్ రిసిప్ట్ అనేది వస్తుంది. మీ పేమెంట్ సక్సెస్ అయిందా లేదా అనేది మీరు ఇక్కడ నో your payment status ని క్లిక్ చేసి మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. వన్స్ పేమెంట్ సక్సెస్ అయిపోయిన తర్వాత మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ అప్లికేషన్ వెరిఫికేషన్ స్టేటస్ ని నో your registration అనేసి ఈ లింక్ ని క్లిక్ చేసిన వెంటనే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో మీ యొక్క రిజిస్టర్డ్ అప్లికేషన్ ని మీరు ప్రింట్ తీసుకోండి ఈ బటన్ ని ప్రెస్ చేసి. I wish you all the success in. So మనకు ఫిషరీస్ సంబంధించినటువంటి last year cut offs twenty four twenty five సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ కూడా ఇచ్చారండి. ఇందులో కూడా మనకు త్రీ రీజియన్స్ అనేవి ఉంటాయి. ఒకటి A U region, S V U region, unreserved category. ఇందులో కూడా మనకు క్యాస్ట్ వైజ్ గా ఉంటుంది అనమాట. ఓసీ, బీసీ, బి, బీసీడి ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం ఎలా చూసుకోవాలి అంటే ఫార్మర్ కోటానా నాన్ ఫార్మర్ కోటానా చూసుకోవాలి. అందులో జనరల్ ఉమెన్ అని కనుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్వి రీజియన్ కి సంబంధించినటువంటి బీసీడికి సంబంధించిన ఫార్మర్ కోటాకు సంబంధించిన ఒక జనరల్ పర్సన్ కి ఎంత ర్యాంక్ వస్తే వాళ్ళకు B Sc. Fisheries లో బిఎఫ్ఎస్సి చేయడానికి ఛాన్స్ ఉంటుంది అంటే వాళ్ళకు ఖచ్చితంగా ఇరవై మూడు వేల మూడు వందల పదకొండు రావాలండి. అప్పుడే వాళ్ళు ఫిషరీస్ చేయడానికి అర్హులు అనమాట. అదే మనము ఏయూ రీజియన్ కి సంబంధించినటువంటి నాన్ ఫార్మర్ కోటాకు సంబంధించినటువంటి ఉమెన్ ఎస్సీ క్యాండిడేట్ అయితే వాళ్ళకు ఎప్పుడు ఏ rank last last cut off rank ఎంత ఫిషరీస్ లో జాయిన్ అవ్వడానికి అంటే fifty five thousand nine twenty వరకు వాళ్ళకు ఫిషరీస్ లో కట్ ఆఫ్ ఉందండి. ఈ కట్ ఆఫ్ ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దీన్ని బట్టి మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో ఇంకా కాలేజెస్ ఏమేమి ఉన్నాయి అని మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఫిషరీ కాలేజెస్ రెండు ఉన్నాయండి. ఒకటి కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్సెస్, ఇది ముత్తుకూరులో ఉంది. దీంట్లో మనకు నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి ఫార్టీ ఉన్నాయన్నమాట. ఎకనామికలీ వీకర్ సెక్షన్ అయితే ఫోర్ సీట్స్ ఉన్నాయి. ఇంకొక బ్రాంచ్ కూడా నర్సాపురంలో ఉంది, కాకపోతే అది ఇంకా కంప్లీట్ గా ఆ బిల్డింగ్ అనేది ఫినిష్ అవ్వలేదన్నమాట. ఇందులో కూడా సీట్స్ ఫోర్ సిక్స్టీ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే సిక్స్ ఉన్నాయి. టోటల్ గా మనకు హండ్రెడ్ అయితే నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ కు టెన్ ఉన్నాయన్నమాట. సో B.Sc. Fisheries అనేది ఇక్కడ ఫోర్ ఇయర్స్ కోర్సు, ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటుంది. ఓకే, ఈ వివరాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసి ఫిల్ చేయండి. I wish you all the success. Subscribe to my YouTube channel. Thank you.